ॐ गङ्गणपते नम ऐं सरस्वत्यै नम ॐ नम शिवाय शिवाय गुरुवे नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनवल्पाय श्रीकृष्णपरब्रह्मणे नमो नमः देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः श्रीमात्रे नमो नमः क्रीं क्रीं महाकालिकाय नमो नमः जय गुरुदत्तात्रेय नमः गायत्रीपराम्बिकाय नमो नमः मातृभ्यो पितृभ्यो ऋषिभ्यो गुरुभ्यो नमो नमः श्रीमात्रे नमो नमः యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని నీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రం అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకు తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇత్య ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూవరు యొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలకి జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం ప్రశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్న లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మలగ్నవశాత్తు సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి యొక్క రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి ఒక్కరంగా ఉండాలి అష్టమస్థానంలో యొక్క కలియక ఉండకూడదు ఈ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడంతా కూడా ప్రధానంగా షష్టాష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ ఒక ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగంలో చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసిన గణాలు అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగకరంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాతం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘసి మంగళ యోగం సిద్ధిస్తుంది అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ యోగుతుండం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకు అట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో కనుక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా గ్రహాలు ఉంటాయి కనుక ఆలస్య వివాహాలు అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపం పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి ఈ తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికి అంతా కూడా బృహస్పతి యొక్క రంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్రకారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యొక్క రంగా ఉంటే కల తర్కార కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి యోగరంగా ఉండాలి ఈ యొక్క దశ దశలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళను చేసుకోకూడదు అని తెలిసింది అనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని అంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది వధువరుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికి అంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా అష్టేశ్వరి యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యుణమైన దాంపత్యం జీవించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష చేసుకోవడం శివపార్వతలు కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక మీకంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్ర అతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతినిత్యం కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుకొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటే కనుక ప్రతినిత్యం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు మాలను కూడా హారంలాగా చేసి వేస్తూ ఉంటే కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం కుంభరాశి జాతకులకి ఈ యొక్క ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోకుండా ఉంటే గనక అనుకూలత కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ఎందుకు విశ్లేషణ చేయాలి అని చెప్పేసి అంటే కుంభ కుంభరాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో ఉండే రాశులంతా కూడా అనుకూలత ఉండదు జాతక పొందనాలు కుదరవు తద్వారా వివాహం చేసుకున్న తర్వాత మనస్పర్ధలు రావడం కానీ ఆర్థిక సమస్యలు రావడం కానీ ఆలస్య సంతానాలు కావడం కానీ అన్యూన్నత లేకపోవడం కానీ వీగిపోవడం అవివాహ బంధం అంతా కూడా మధ్యలో వీగిపోవడం కానీ జరుగుతూ ఉండదు డైవర్స్ కేసెస్ కానీ విడాకులు అనేది తొందరగా రావడం కానీ ఇటువంటి మనశ్శాంతి లోపం అనేది జరగడం గాని పితృదోషము పితృశాపం వల్ల జరగడం కానీ కొన్ని ఆర్థిక స్థితిలు అంతా కూడా మంచి లేకపోవడం జాతక ప్రభావం వల్ల జరుగుతూ ఉండడం కానీ జరుగుతూ ఉంటాయి ప్రధానంగా ఇంత కష్టాలు పడడం అందుకు జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేసుకుని ఏ రాశి వాళ్ళని చేసుకోవాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు తెలుసుకుంటే గనక అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇంత లోతైన విశ్లేషణ చేస్తున్నా కావల మీరంతా కూడా చూసి పరిష్కారాన్ని ఆచరించండి జన్మ జాతకంలో పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం తీసుకుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులంతా కూడా ఈ యొక్క స్వరాశీన కుంభరాశి జాతకుల్ని యోకరం కాదు కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులంతా కూడా వివాహం చేసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి చెప్పడం అందుకు మంచిది ప్రధానంగా చూసుకుంటే దశ అంతా కూడా మహారదశ అంతా కూడా ఒకటే నడుస్తుంది అంతర్దశ కూడా ఒకటే నడుస్తుంది కనుక మనస్పరతలు రావడం తరచు అంతా కూడా గ్రహ బలం అంతా అంతకు అనుకూలత లేకపోవడం ఏలు నాటించిన ప్రభావం ఎక్కువగా ఉండడం కుంభరాశి జాతకులకి మూడో దశలో అంతా కూడా ఏలు నాటించిన ప్రభావం జరుగుతుంది గోచారీత్య ఈ యొక్క ప్రభావం అంతా కూడా చూసుకుంటే రాశిలంతా కూడా రాహు సంచారం జరుగుతుంది సప్తమ స్థానాలంతా కూడా కేతు సంచారం జరుగుతుంది పరస్పరంగా వీరికి వీళ్ళకి వివాహం చేస్తే గనుక డైవర్స్ గేసెస్ ఎక్కువ కావడానికి ఆస్కారం ఉంటుంది వివాహం అంతా కూడా కుంభరాశి జాతకులకి కుంభరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు ప్రస్తుత స్థితిలో అంతా కూడా కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో అంతా కూడా వివాహం చేయొచ్చు అంటారు పాదభేదాలతోటి నక్షత్ర పాదభేదాలతో చేయచ్చు అంటారు జాతకంలో యోగం ఉండాలి జాతకంలో బలం కూడా కుదరాలి జాతకం అంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకోవాలి కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే యోగకరంగా ఉంటుంది చాలా వరకు కూడా స్వరాశిని చేసుకోకుండా ఉండడమే మంచిగా ఉంటుంది కుంభరాశి జాతకులు కుంభరాశి జాతకులకి అనుకూలత కాదు మరియు ఎవరికి అనుకూలత కాదు ఇంకా రెండో స్థానం అంతా కూడా మీనరాశి జాతకులంతా కూడా అనుకూలత కాదు అని చెప్పడం ప్రధానంగా చూసుకుంటే గ్రహమైత్రి కుదరదు గ్రహమైత్రి కుదరదు కాబట్టి లగ్న మైత్రి ఉండాలి గ్రహమైత్రి ఉండాలి లక్నమిత్రత్వం ఉండాలి ఇంత విలోతే విశ్లేషణ చేసుకోవాలి ప్రతినిత్యం కూడా మీరు ఆచరించాల్సింది ఏంటంటే ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతిహుమాది కార్యక్రమాలు దేవి ఆరాధన ఈ యొక్క సువాసిని అక్షణ విధానం గోమాత సేవ చేయడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవత పారణం తరచుగా చేసుకుంటూ ఉండాలి ఇక్కడ మీనరాశి జాతకులు అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది గ్రహమైత్రి కుదరదు కాబట్టి ద్వితీయ వ్యయస్థానాలు ప్రధానంగా చూసుకుంటే ద్వితీయ అంటే ద్వితీయ ద్వాదశ ద్వాదశ రాశిలో అనుకూలత కాదు ద్వితీయ ద్వాదశ యోగం అని చెప్పేసి అంటారు దీన్ని యోకరం కాదు అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే ద్వాదశ రాశి అంతా కూడా చూసుకుంటే వ్యయస్థానం అంటారు దాన్నంతా కూడా కుంభరాశి నుంచి వ్యయస్థానం అంతా కూడా మకర రాశి అవుతుంది స్వరాశి అయినప్పటికీ కూడా మకర రాశి అంత అనుకూలం కాదు అప్పుల బాధలు కానీ ఆర్థిక సమస్యలు కానీ మనస్పా మనశాంతి లోపం కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే అన్యున్నత లేకపోవడం ప్రేమ అనులాగాలు లేకపోవడం ఈ యొక్క ప్రత్యారాన్ని ప్రతినిత్యం కూడా మనస్పరతలు గొడవలు ఎక్కువగా అవుతూ ఉండడం ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండడం ఆలస్య సంతానాలుగా ఉండడం రోగ ఎక్కువగా ఉండడం మానసికమైన సమస్యలు ఎక్కువగా ఉండడం ఇటువంటి తరచుగా జరుగుతుంటాయి అందుకే కుంభరాశి జాతకులు మకర రాశి జాతులకి అంత అనుకూలత కాదు మరియు ఇంకోటి ఏంటిదంటే ద్వితీయ వ్యయస్థానాలు అయిపోయింది రాశి అయిపోయింది మరియు ఇక్కడ తృతీయ స్థానాధిపతి తృతీయ స్థానం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశి జాతకులంతా కూడా ఈ యొక్క కుంభము మీనము మేషం మేషరాశి జాతకులు కూడా తృతీయ తృతీయ స్థానం అవుతుంది మూడో రాశి అంతా కూడా అవుతుంది మూడో రాశి కూడా అంత అనుకూలత కాదు గ్రహమైత్రి కుదరదు మైత్రి కుదరకపోతే వివాహ యోగం కుదరదు కాబట్టి పాయింట్స్ కూడా తక్కువగా వస్తాయి కొంతమందికి పాయింట్స్ తక్కువ వచ్చినప్పటికి కూడా ఎక్కువగా వచ్చినప్పుడు కూడా జాతక ప్రభావం అనేది చూసుకోవాలి ఇది కుదరదు కాబట్టి వివాహ యోగానికి మంచిది కాదు అని చెప్పేసి చెప్పాడు అందరు అంటే పాపస్థానం అంటుంది తృతీయ స్థానము ఆరో స్థానము ఎనిమిదో స్థానం కొన్ని పాప స్థానాలు అంటారు అందుకని చెప్పేసి అని ఈ యొక్క గ్రహస్థితి లేదు కాదు మరియు సప్తమ స్థానం సమసప్తక వీక్షణ ఇది సప్త కాలం అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి సింహరాశి జాతకులు కూడా రహమైత్రి ఉండదు కుంభరాశి జాతకులకి సింహరాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది సమసప్తక వీక్షణ ఉంటుంది సమసప్తక దృష్టి అనేది పడుతూ ఉంటుంది అందుకని చెప్పేసి రాహు అంతా కూడా ఉన్నాడు మళ్ళీ కుంభరాశిలో రాహు సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది పరస్పరం అంతా కూడా అంత అనుకూలత కాదు డైవర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అందుకని చెప్పేసి ఈ యొక్క కాదు అని చెప్పడం జరుగుతుంది మరియు చూసుకుంటే సష్టమ స్థానాధిపతి షష్టమ రాశి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాశి కూడా అనుకూలత కాదు ఎందుకు అనగదు కాదు అంటే శస్తాష్టకాలు పనిచేయవు కాబట్టి అంతా కూడా పరస్పరం వైరం అనేది ఉంటుంది కోప ఆవేశాలు ఎక్కువ ఉంటాయి దుద్దుడు కనం ఎక్కువగా ఉంటుంది ప్రేమానులోగాలు తక్కువగా ఉంటాయి మాట పట్టిపు ఎక్కువ ఉంటుంది మొండితనం ఎక్కువ ఉంటుంది ముక్కు సుట్టు తనం ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా అంగారక ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి గొడవలు ఎక్కువగా ఉంటాయి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి ల్యాండ్ డేస్పూట్స్ కానీ ఈ యొక్క వ్యాపారంలో లాభ నష్టాలు జరుగుతూ ఉండడం కానీ తరచుగా జరుగుతూ ఉంటాయి ఉద్యోగంలో మార్పులు కానీ జరుగుతూ ఉండడం భర్త ఒక చోట భార్య ఒక చోట పిల్లలు ఒక చోట ఉంటుండడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి కర్కాటక రాశి జాతకులు కూడా ఈ యొక్క కుంభరాశి జాతకులకి అనుకూలత కాదు మరియు ఇంకోటి ఏంటంటే అష్టమ స్థానం అంతా కూడా అనుకూలత కాదు అష్టమ స్థానం అంతా కూడా చూసుకుంటే కన్యారాశి రాశి జాతకులంతా కూడా రాశి మిత్రత్వం ఉన్నప్పుడు కూడా కన్యారాశి రాశి జాతకులు కూడా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది ఎందుకంటే షష్టాష్టకాలు పనిచేయవు కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంత విశ్లేషణ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క సప్తమ స్థానము ఈ యొక్క ద్వితీయ స్థానము మరియు ఈ రాశులంతా కూడా చూసుకోవాలి ద్వితీయ స్థానాల్లో ఉండే రాశి రాశి నుంచి లెక్క పెట్టుకొని రెండవ రాశి రెండవ స్థానంలో ఉండే రాశి మరియు పన్నెండవ స్థానంలో ఉండే రాశి షష్ట స్థానంలో ఉండే రాశి అష్టమ స్థానంలో ఉండే రాశి సప్తమ స్థానంలో ఉండే రాశి రాశి నుంచి లెక్క పెట్టుకోవాలి ఈ రాశులంతా కూడా యువకరం కాదు మరియు అంతా కూడా చూసుకునేసి ఇంత యోకరం కాదు కాబట్టి ఈ యొక్క రాశులని అంతా కూడా వివాహం చేసుకోకుండా మిగతా జాతకాలన్నీ కూడా చూసుకొని మీకు అనుకూలంగా ఉండే జాతకాలంతా కూడా లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అంతా కూడా మీరు కంపారిజన్ చేసుకుంటే కనుక కంపారిజన్ చేసుకునేసి మీరంతా కూడా వివాహ పొంతనలంతా కూడా ఇరవై ఒక గుణాలు ఖచ్చితంగా కుదరాలి తద్వారానే సంతాన యోగం సిద్ధిస్తుంది అన్యూనత కలుగుతుంది అన్యూనమైన దాంపత్య కలుగుతుంది సుఖమైన జీవితం జీవించడానికి ఆ జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది శాశ్వతంగా ఉంటుంది ప్రతినించం కూడా శివ పార్వతుల కళ్యాణం అంతా కూడా దేవాలయంలో చేసుకుంటూ ఉండడం దేవి వ్రతాన్ని ఆచరించడం సుబ్రహ్మణ్య శాంతి హుమాధికారికి కార్యక్రమాలు చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం చేయించడం లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణం ఆచరించడం పుణ్యక్షేత్ర దర్శనాలు తరచుగా చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో పితృదోషం గానీ పితృశాపం కానీ ఈ యొక్క కాలసర్ప దోషం కానీ ఉంటే గనక ఇవన్నీ కూడా కారణం అవుతాయి ఉండే దోషానికి పరిష్కారం చేసుకుంటుండే పెయ్యి పరిష్కారాలంతా అంతా కూడా ఆచరించాలి లోతైన విశ్లేషణ చేసుకోవాలి ఇంత కారణాలు ఉంటాయి కాబట్టి ఏ జాతకాలు వచ్చినా కానీ కుదురుతేనే మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది కుదరకపోతే ఇది కుదరదు అని చెప్పడం చెప్పింది మీరంతా కూడా మీ జాతకాలంతా కూడా చూపించుకోవాలనుకుంటే కనుక మా ఫోన్ నెంబర్స్ అంతా కూడా కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి మీకు అంతా కూడా ఎప్పుడు వివాహ యోగం అవుతుంది ఏం పరిష్కారం చేసుకోవాలి మీకు పరిష్కారాలంతా కూడా చేయడం జరుగుతుంది ఈ యొక్క బగలామకి శాంతి హుమాది కార్యక్రమాలు రాజశ్యాముల యజ్ఞాధికారుతలు మరియు లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు శ్రీ సుక్త విధానంగా మహాలక్ష్మి మూలమంత్ర సహితంగా జపము శాంతి హోమాది కార్యక్రమాలు నవగ్రహ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించడం జరుగుతుంది మీకంతా కూడా పరమేశ్వరికంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అంతా కూడా చేయడం జరుగుతుంది నమ